ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
వరంగల్ జిల్లాలో పలువురు వైద్యులు సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నారు. ఈజీ మనీకి ఆశపడి ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ చేసి కోట్లలో నష్టపోయారు. పెట్టుబడిపై 5 నుంచి 20% అదనంగా చెల్లిస్తామని వాట్సాప్ గ్రూపుల్లో డాక్టర్లకు వలవేశారు కేటుగాళ్లు. మోనార్క్ ఫిన్ యాప్ ద్వారా డబ్బులు వసూలు చేశారు. మొదట కొంత బెనిఫిట్స్ ఇవ్వటంతో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. వరంగల్ నగరానికి చెందిన వైద్య దంపతులు 3 కోట్ల రూపాయలు నష్టపోగా, పరకాలకు చెందిన వైద్యులు కూడా 3 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేశారు. ఇలా 32 మంది వైద్యులు 2 నెలల్లో ఫేక్ యాప్లో ఇన్వెస్ట్మెంట్ చేసి సైబర్ మోసగాళ్ల బారిన పడ్డారు. పరువు పోతుందని బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డారు. మోనార్క్ ఫిన్ యాప్ మోసంపై సైబర్ సెక్యూరిటీలో వైద్యులు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వరంగల్ జిల్లాలో పలువురు వైద్యులు సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నారు. ఈజీ మనీకి ఆశపడి ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ చేసి కోట్లలో నష్టపోయారు. పెట్టుబడిపై 5 నుంచి 20% అదనంగా చెల్లిస్తామని వాట్సాప్ గ్రూపుల్లో డాక్టర్లకు వలవేశారు కేటుగాళ్లు. మోనార్క్ ఫిన్ యాప్ ద్వారా డబ్బులు వసూలు చేశారు. మొదట కొంత బెనిఫిట్స్ ఇవ్వటంతో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. వరంగల్ నగరానికి చెందిన వైద్య దంపతులు 3 కోట్ల రూపాయలు నష్టపోగా, పరకాలకు చెందిన వైద్యులు కూడా 3 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేశారు. ఇలా 32 మంది వైద్యులు 2 నెలల్లో ఫేక్ యాప్లో ఇన్వెస్ట్మెంట్ చేసి సైబర్ మోసగాళ్ల బారిన పడ్డారు. పరువు పోతుందని బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డారు. మోనార్క్ ఫిన్ యాప్ మోసంపై సైబర్ సెక్యూరిటీలో వైద్యులు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.